నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోండి, తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు వాడుకోండి, మీరు వాడుకోండి, ఏమన్నా చేసుకోండి.
సార్.
కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు. మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మీరు ఆఫీస్గా వాడుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి, ఇక్కడ కాపలా పెట్టుకోండి.
మాకు సామాన్ వస్తలేం లేదు.
ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనపడుతుంది ఏంటండి?
చూపిస్తారా?
అదేంటి? ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి.
వేరే రూమ్లో పెట్టుకోండి.
వేరే రూమ్ లో పెట్టేదా? సమాధులు తీసుకువెళ్ళి వేరే రూమ్ లో ఎలా పెడతాం సార్?
గవర్నమెంట్ రూల్, మీరు పక్క పోండి.
సార్ మేము వెళ్ళమండి సార్, ఇది మేము వెళ్ళం సార్. ఇది ఇక్కడ సార్
స్వామి, అది సమాధి సమాధి స్వామి, సమాధి జోలికి పోరు, సమాధి జోలికి పోరు, పక్కన బిల్డింగ్ జోలికి
సమాధి మన సమాధి పోతుంది.
కాదు సార్, బిల్డింగ్ అంతా గురించి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్?
పోతారు స్వామి. స్వామి, అది గెస్ట్ హౌస్ స్వామి, గెస్ట్
సమాధాలు పోము.
సార్ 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 మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి
హౌస్ మీరే స్వామి. విచిత్రంగా ఇప్పుడు దేవునికి సంబంధించిన దానికైతే మేము కూడా సమర్థిస్తాం, కానీ దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకుంటాం. గెస్ట్ హౌస్ కోసం మీరు ఆపుతారు.
సార్. గెస్ట్ హౌస్ ఏంటి సార్?
గెస్ట్ హౌస్ అది.
సార్
గెస్ట్ హౌస్
ఇలాంటి పెద్దలు వచ్చింది కావచ్చు.
సార్ అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు సార్.
ఎవరు మంది
తాళం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం,
అది దేవుందా? గెస్ట్ హౌస్ కదా అది.
మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం తాళం, మీకు సంతకాలు పెడతాం ఎక్కడ
మాకు అవసరం లేదు, అవసరం
చూద్దామండి ఏముందో.
కావాలంటే అక్కడ సార్.
లేదు.
ఒకటి స్వామివారి సేవ కోసము ఇక్కడ వాసవి సత్రం ఉంది, ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది, కొన్ని బిల్డింగులు ఉన్నాయి. ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు ఎలా అయినా వాడుకోండి
వాళ్ళే మా హ్యాండ్ ఓవర్ అంటే మాకు లెటర్ ఉంది, మా హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి.
సార్. మరి ఇంకేం సార్? సార్ ఇది ఆకులు కొట్టి ఒక్క మోడు వదిలి పెడతాము అంటే దానివల్ల ఏంటి సార్ ప్రయోజనము?
అది లేదు, పాల్గొట్టలేదు. ఆర్డర్ తెచ్చుకోపోను, ఆర్డర్ తెచ్చుకోండి,
ఏంటి ప్రయోజనం ఏంటి సార్?
ఇప్పుడు మీ బోటి తాతలే కదా కట్టించింది, మీ బోటి తాతలే కట్టించింది.
ఆర్డర్ తెచ్చుకోండి,
సార్ అర్థం చేసుకోవాలి, మీరు
మరి మీరే కూల కొడతామంటే ఎట్లా చెప్పండి?
కూలగొట్టిన తర్వాత ఆర్డర్ తెచ్చుకుంటే ఏంటి సార్?
కూడా అర్థం చేసుకోవాలి.
కూలగొట్టిన తర్వాత ఆర్డర్ తెచ్చుకునేది ఆర్ఎస్ఎస్
ఇదిగోండి మానవీయ కోణంలో,
తెచ్చుకోవాలి ముందు.
ఆర్డర్ కూలగొట్టిన
మానవీయ కోణంలో సార్,
అది గెస్ట్ హౌస్ బా, మీరు ఏదో
తర్వాత కూలగొట్టిన తర్వాత ఆర్డర్ తెచ్చుకోమంటే నేను ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాను, ప్రతినిధిని,
సార్ మాకు సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి sir.
అవును బా, మీరు
ప్రతినిధిని.
Sir
ప్రతినిధులు అంటే గుడి గురించి ఆపాలా, గెస్ట్ హౌస్ ఆపేది?
2 ఇయర్స్ చేస్తారు,
ఏంటి?
గెస్ట్ హౌస్ ఆపేది
2 ఏళ్ళు చేస్తారు, తెచ్చుకోకుండా ఆర్డర్.
అవునండి, ఆర్డర్ పోయాము, ప్రయత్నం చేస్తున్నాము,
ఇప్పుడే సార్ ఏం చేస్తున్నారు?
sir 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 అలా మాట్లాడాల్సి వస్తే సార్,
ప్రయత్నంలో ఉంది, అది ప్రాసెస్ లో ఉంది కదా, అది ప్రయత్నంలో ఉంది.
స్వామి?
సార్ చేతులెత్తి చెప్తున్నాము సార్, 5-10 చేసి చెప్తున్నాము.
అది కూడా
30 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు సార్?
ఆ మాటకు మీ సమాధానాలు కూడా ఉండాలి అక్కడ కూడా.
2 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు సార్.
గెస్ట్ హౌస్ కోసం పోరాటం
సార్ మేము కూలగొట్టద్దు అంటున్నాం,
సార్
ఇది కూడా కాదు, గెస్ట్ హౌస్
ఇక్కడ
sir sir
కోసం
కూలగొట్టద్దు అంటున్నాం మేము.
sir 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 ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి సార్.
ఆయన ఎవరో
మీకు చేతులెత్తి జోడించి అడుగుతున్నాము. 2 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు, 30 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎంపీ నిధులతో ఇక్కడ నిర్మాణాలు జరిగాయి, ఎంపీ నిధులతో నిర్మాణాలు జరిగాయి.
తెచ్చుకోండి అప్పుడు ఢిల్లీ నుంచి ఆర్డర్ తెచ్చుకోబా.
కాదు సార్, కరెంటు 12 లక్షల చిల్లర పెట్టి ఆ రోజు వీరారెడ్డి గారు ఎవరో మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ రోజు ప్రతినిధి ఆయన.
అలాగే స్వామి, ఆర్డర్ తెచ్చుకోవాలి కదా, తెచ్చుకో, మేము అనట్లేదు కదా.
కాదు సార్, అందుకే మాకు సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి, మాకు ఒక నెల రోజుల సమయం ఇవ్వండి.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు నేను నా పరిధిలో మీకు పోండి కలెక్టర్ పోయి.
సార్ ఒకటి సార్, మీ పరిధిలో ఉన్నది చేయండి సార్.
సార్ స్వామి స్వామి సార్ ఏం చెప్తారంటే పర్మిషన్ ఇచ్చేది మా పరిధి లేదు, కలెక్టర్ గారి దగ్గర ఉంది
మీ కరెక్టే
తీసుకోపోండి,
అంటున్నారు.
కరెక్టే. సరే సార్, మీ డ్యూటీ మీరు చేయండి, మీ డ్యూటీ మీరు చేయండి, మమ్మల్ని దాటించుకొని వెళ్ళండి అంతే.
మీరు సార్ మీరు మాట్లాడుకొని చేసుకోండి
ఇంకా అంతకు మించి మేము ఏం చేయలేం. ఎందుకంటే సార్ తెలుసు
స్వామి, మీరు అన్ని తెలిసిన వాళ్ళు, మీరు ఇట్లా చెప్పడము ఇది కరెక్ట్ పద్ధతి కాదు స్వామి.
కాబట్టే మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. మీరు కూడా నిమిత్త మాత్రలు కాబట్టి మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం.
లేదు స్వామి,
మిమ్మల్ని మేమేం ఆదేశించటంలా, శాసించటంలా, బెదిరించటంలా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం సార్. ఈ రోజున ఈ నాయకులంతా ఇక్కడ తిరగాలి. ఇది ప్రజలకు సంబంధించిన విషయం, ఎవడబ్బా సొమ్ము కాదు. 10 రూపాయలు 20 రూపాయలు ప్రతివాడు భక్తితో సమర్పించిన సొమ్ము సార్ ఇది.
అందుకే స్వామి భక్తితో సంబంధించిన దాని జోలికి రావడంలే, సొంతంగా సొంత డబ్బులు దగ్గర దాని జోలికి వస్తారు ఇప్పుడు వాళ్ళు.
సార్
బాగా చెప్తావులే నువ్వు. ఎవరిది ఇట్లా ఎవరిది? ఎవరు గుడి ఇది? ఒక రోజున గుళ్ళో దాన్ని ఎవరికైనా ఇచ్చారు దాన్ని? నా సొంత డబ్బులు అవి, సొంత డబ్బులు స్వామి అది. నిజం స్వామి, మీకు తెలియదు ఇది సొంత డబ్బులది, గుడి డబ్బులది, గుడి దాని జోలికి ఉన్న ఒక నిమిషం ఉండండి స్వామి, ఒక నిమిషం వినండి.
సార్ ఇప్పుడు ఇస్తాం సార్. సార్ సార్
నమస్కారం పెట్టదులే కానీ
గుడి సంబంధించిన దాని జోలికి మేము పోలేదు. ఇది సొంత నిర్ణయాలు, సొంత బిల్డింగ్ జోలికి మాత్రమే పొమ్మని చెప్తారు.
పోము కూడా. అది కలెక్టర్ ఆర్డర్, నువ్వు అటు రావద్దు.
సార్ సార్ ఒకటి
గుడి దానికి పోలే. అన్నదాన సత్రం ఉంది, ఎవరు పోలే.
గుడి కొడితే నువ్వు రా, అడిగిపోతే నువ్వు రా.
గుడి ఉంది, గుడికి ఎవరు పోలే. మీరు వచ్చి మీరు అడగండి, మేము చెప్తాము.
స్వామి మీ తప్పు అయిపోయింది మేము రాము.
సార్
అడిగి పోటు
ఏదో పర్సనల్ వాళ్ళు ఎవరో ఇల్లు కట్టుకుంటే దానికి ఎవరు కూడా
సార్
గుడి పక్కన పెట్టాలా?
ఉంటారు, ఎవరు ఉంటారు.
అన్నక్షేత్రాల జోలికి వెళ్తే సార్ దీని తర్వాత నంబర్ దేనికి ఉంది సార్?
ఏంటి స్వామి స్వామి స్వామి
ఇది
దీని తర్వాత నంబర్ దేనికి ఉంది సార్? సార్ సార్
స్వామి, ఆ లోపు టైం దొరుకుతుంది, మీరు ఆ లోపు మళ్ళీ
సార్ ఆలోచన చేయండి సార్. సార్ సార్ ఇప్పుడు మీ పని అవుతుంది, ఇప్పుడు మీ పని అవుతుంది.
అవును, ఆ లోపు
తర్వాత సార్ మేము మా గొంతు పట్టుకొని మీరు నీళ్లు తాగమంటున్నారు.
స్వామి స్వామి నెక్స్ట్ సారికి మీకు పర్మిషన్ దొరుకుతుంది.
అది సాధ్యమయ్యే పని కాదు సార్. ఎందుకంటే ఇప్పుడు గుటకపడాలి కదా సార్ మాకు. ఇప్పుడు ఇది కూల్చి వెళ్తారు, రేపు నెక్స్ట్ నంబర్ దేనికి ఉంది సార్? వందల మంది భోజనం చేసేటువంటి వాసవి అన్నసత్రానికి ఉంది సార్.
అదేం లేదు, ఇప్పుడు ఇది మాత్రమే ఉంది.
లేదు
నంబర్లు వేసి పెట్టారు సార్, నంబర్లు
ఇది అయిపోయింది, నెక్స్ట్ అది పెడతారు మీరు.
ఆ నెంబర్ వైజ్ పోలే ఇప్పుడు కూడా అలే లేదు స్వామి.
వేసి పెట్టారు మీరంతా సార్.
మీరు ఒకసారి పక్కకు వస్తే మీకు అన్ని చూపిస్తాను నేను.
భక్తులకి బాత్రూములు కూడా వదిలిపెట్టలేదు సార్ మీరు.
మా దగ్గర నెంబర్ వైజ్ ఉంది, ఆ నెంబర్ మీకు చూపిస్తా. దీంట్లో మీరు మార్చమంటే కూడా మార్పిస్తా.
కాదు, భక్తులు బాత్రూములు వదిలిపెట్టలేదు మీరు. వీటిని ఎట్లా
సార్ దగ్గర లిస్ట్ ఉంటుంది,
సార్
వదిలిపెడతారంటారు?
మీరు మార్చమంటే ఆ నెంబర్ మీరు చెప్పిన ప్రకారం మారుస్తాం చూడు.
కొంచెం మా మాట వేసించండి,
సార్
ఆ లోపు మీరు పర్మిషన్ తెచ్చుకునే టైం ఉంటుంది మీకు.
నా మాట వేసించండి కొంచెం.
కాదు సార్,
అర్థం కాదు సార్.
ఆ లోపు
మీరు
మీరే నెంబర్లు ఇచ్చి మీరే కొట్టేయమని
మేము కాదు నెంబర్ ఇచ్చేది.
sir
మాకే చెప్తారు.
ఎవరు కొడతారు?
అంటే
ఎవరు కొడతారు?
sir sir
మేమే నెంబర్లు ఇవ్వాలా, మేమే
మీరే ఎకరారు,
sir
కొట్టేసుకోవాలా?
తప్పదు,
అదే మాట్లాడతారు
sir
నెంబర్లు చేయమని ఆర్డర్ ఇచ్చింది
మేమే
sir sir
government,
నెంబర్లు వేసుకొని మేమే
sir
మీ టైం దొరుకుతుంది.
కొట్టేయాలా?
అందరూ ఇక్కడ మాట్లాడతారు కానీ అవి తెచ్చుకోరు ఎవరు.
sir sir మీరు for the people, by the people, from the people sir.
అందరూ ఇక్కడ మాట్లాడేది ఎవరికే. తర్వాత ఎవరికైనా ఎవరు ఉండు, ఎవరికైతే మళ్ళీ నిద్రపోతారు, ఎవరు పోరు యాడికి.
Sir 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 sir
గతంలో
పాత రోజులు వేరు sir.
sir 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 ఈ ఒక్కసారి ఎప్పుడు
sir
మీరే ప్రయత్నం చేశారు
సార్ ఒక చిన్న విషయం చెప్తానేనండి. నాకు తెలిసింది 15 రోజులు 20 రోజుల క్రితం నుండే, అంటే జనవరి తర్వాతే నాకు తెలిసింది.
ఓకే ఓకే
ఆ తర్వాత నేను ప్రయత్నం చేశానా లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. రోజు నేను ఏం ప్రయత్నం చేస్తున్నాను అనేటువంటిది అందరికీ తెలుసు.
ఓకే
కాకపోతే ఎందుకంటే ఇప్పటి వరకు మాకు విషయం తెలియదు. అయితే ఏంటంటే సమస్య చిన్నది, మనం పరిష్కరించుకోవచ్చు అని అనుకున్నారు.
మంచి
సమస్య చాలా పెద్దది. అది వాళ్ళకి అర్థమయ్యేసరికి కొంచెం ఆలస్యమైంది. నాకు తెలిసింది కూడా స్వామివారి ఆరాధన తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత వెంటనే వచ్చాం సార్. వెంటనే వచ్చాం సార్. మేము చేయగలిగింది మేము చేస్తూ ఉన్నాము. మేము ఆ మార్గంలోనే ఉన్నాము. దీనివల్ల నాకు ఒక్క రూపాయి ప్రయోజనం కానీ ఒక రూపాయి ఖర్చు కానీ ఏమీ లేదు. నీకు దీని రాబడి పోబడి గురించి మాకెవ్వరికి ఏ రకమైనటువంటి ఇది లేదు. కాకపోతే ఒక ధార్మికుడిగా, ఈ ధర్మాన్ని అనుసరించేటువంటి వ్యక్తులుగా మా కళ్ళ ముందు ఇవి జరుగుతూ ఉంటే కాసినాయన పేరుతో ఎన్నో మహత్కార్యాలు చూశాము. ఇటువంటిది జరగకూడదు అని చెప్పి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాం. మాకు కొంచెం సమయం ఇవ్వండి, కొంచెం సమయం ఇవ్వండి. మేము ఫర్దర్గా ఏం జరగాలో ఈసారి మిమ్మల్ని అడ్డురాం. దీని విషయంలో మేము అడ్డురాం. మీరు చెప్తున్నారు కదా, మేమే చెప్తున్నాం. మాకు కొంచెం సమయం ఇవ్వండి, మేము దీని విషయంలో అడ్డురాం.
స్వామి, మీ పాదాలకు నమస్కారం చేసి చెప్తున్నాము, దయచేసి.
నువ్వు సొంత బిల్డింగ్ కట్టుకుని బాగా చెప్తావు భయ్యా. సొంత బిల్డింగ్ కట్టుకుని సొంత బిల్డింగ్ ఆపకూడదంటే దేవుని బిల్డింగ్ చెప్పు, మేము ఆపుతాము. మేము నీ ఇల్లు కట్టుకుని
కాదండి, కాదండి. సార్, సార్, ఒక చిన్న విషయం సార్. ఈ ప్రాంగణంలో ఎవరి సొంత ఆస్తులు ఉండకూడదు అని బలంగా విశ్వసించే వాళ్ళు నేను.
కానీ ఇది సొంత ఆస్తి. మీరు ఎవరన్నా అడగండి మీరు ఎవరన్నా.
కాదు సార్, ఈ తాళాలన్నీ స్వామికి సమర్పిద్దాం.
ఉండనీయం.
లేదు, లేదు.
వాడు ఎవడైనా సొంతదంటే ఇక్కడ ఉండనీయం.
ఉన్నాడు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాడు.
అందుకని మేము నిలబడింది.
సార్, ఇప్పుడు దాకా
మాది సొంతదని అతను కానీ వస్తే మేమే గుర్తాం. మొత్తం దేవస్థానానికి ఉండాల్సిందే.
మేము ఎవరి వ్యక్తులని, వ్యక్తులకి, సార్,
గౌరవించి స్వామివారిని ఒక్కసారి ఆయన చెప్పినట్టు ఈసారి ఎన్నుకోండి. తర్వాత టైం అడిగినాం, టైం తర్వాత మీ పని మీరు చేయండి సార్. అది చేతులు ఎత్తి అందరం, అందరం ఒక్కసారి చేతులు ఎత్తి అందరికీ పెద్ద ఆఫీసర్లకు ఒక్కసారి నమస్కారం చేస్తూ, ఈ ఒక్కసారి మాకు పెద్ద ఆయన ఈ స్వాములు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళను మన్నించి విడిపియండి స్వామి.
అందరము చేతులు ఎత్తి నమస్కారం.
మాట్లాడు.
మీరు అనుమతించినందుకు మీకు
అనుమతించలే, ఆయన పైన కనుక్కోవాలా? తొందరపడి అంత ఫాస్ట్ చెప్పొద్దు. మీ పైన వాళ్ళ పైన అవసరం మాట్లాడాలా?
మీ ప్రయత్నం మీరు చేయండి. మీ ప్రయత్నం మీరు చేయండి. మాకు మీ మీద నమ్మకం ఉంది సార్. మాకు మీ మీద నమ్మకం ఉంది.
మాకు మమ్మల్ని ఈసారి మళ్ళీ ఒక మంత్ ఉన్న తర్వాత
ఒక నెలకి ఈయనకి లేదులే బా. ఒక నెల, 10 నెలలు అడిగితే ఎవరి చేతిలో లేదు అది.
ఉండు, ఉండు.
స్వామి మాట్లాడతారు, మీరు అందరూ చెప్పారు, స్వామి చెప్తారు, చెప్పండి.
నా పరిధి కాదు కానీ వాళ్ళు చెప్పినట్టు ఫాలో అవుతాను.
అవు సార్.
సరే.
ఇలా మీరు కూడా చెప్పించుకోండి.
జరుగుతుంది ఆ ప్రాసెస్.
బాగా జరుగుతుంది. బాగా చెప్పినా భయ్యా, 8 గంటలకు
మనం కూడా నిద్రపోకుండా ఉండాలి. మనం కూడా మేల్కొని ఉండాలి, నిద్రపోకూడదు. పెద్దలు చెప్పిన మాట వింటా రావాలి.